Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో జిల్లాల వారీగా ఆర్టీసీ జాబులు అనేవి అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా ప్రకటించబడుతున్నాయి. ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, కరీంనగర్ బస్ డిపోల నుండి మనకి ఆర్టీసీలో కండక్టర్లు మరియు డ్రైవర్లకు సంబంధించిన నోటిఫికేషన్లు వెలువడ్డాయి. అలాగే మిగిలిన జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వెలువడుతూనే ఉండడం జరిగింది. సో మరి ఈ నేపథ్యంలో కండక్టర్ జాబ్కి అప్లై చేయాలి అంటే సో ఏ ఏ సర్టిఫికేట్లు అవసరం అవుతున్నాయి గమనిస్తే ఇక్కడ ఎస్ఎస్సి మెమో అనేది అవసరం అవుతుంది. ఇది ప్రధానం. ఇది ఏమవుతుంది, ఒరిజినల్ మెమోను తీసుకెళ్ళండి, దాంతోపాటుగా 2 జిరాక్స్లు తీసుకెళ్ళండి. ఇక్కడ ఆ మెమో ఆధారితంగానే, అంటే 10th క్లాస్లో వచ్చిన మార్కుల ఆధారితంగానే మనకి సెలక్షన్ లిస్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. బాగా గమనించండి. సో అప్లై చేసిన వారిని బట్టి, అవసరాన్ని బట్టి ఆ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ రైట్ సెలక్షన్ చేసే అవకాశం ఉంటుంది. బాగా గమనించండి. సో మొదటగా మనం ఎస్ఎస్సి మెమో దాని యొక్క జిరాక్స్లు తీసుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డు ఒరిజినల్తో పాటుగా జిరాక్స్ తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. 2. మూడోది బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అనేది అవసరం. ఎందుకంటే అవుట్సోర్సింగ్ ద్వారా మీకు శాలరీ అనేది రావడం జరుగుతుంది, ప్రభుత్వం ద్వారా రాదు. ప్రభుత్వం నుండి అవుట్సోర్సింగ్కి, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా మీకు శాలరీ అనేది రావడం జరుగుతుంది. సో బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అనేది ఉండాలి. మొత్తంగా ఇది మెరిట్ ఆధారితంగానే కండక్టర్ పోస్ట్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. బాగా గమనించండి. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. సో మరి ఇక్కడ మొత్తం శాలరీ ఎంత వచ్చే అవకాశం ఉంటుంది గమనిస్తే దాదాపుగా ఒక నెలకి అరౌండ్గా మనకు 18,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది 10th pass అయ్యి ఎక్కువ మార్కులు ఉన్న వారికి ఒక సువర్ణ అవకాశంగా మీరు భావించవచ్చు. సో ఈ వీడియోను చూసిన మిత్రులు మరియు విద్యార్థులు మీ తోటి వారికి, మీ బ్రదర్స్కి కానీ, మీ కుటుంబీకులకు కానీ, మీ తెలిసిన వారికి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా గమనిస్తే డ్రైవర్ పోస్టులకు సంబంధించి గమనించండి. మరి డ్రైవర్ పోస్టులకు ఏమున్నాయి? ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది అవసరం. ఇక్కడ బాగా గమనించండి. మొట్టమొదటిది ఎస్ఎస్సి మెమో అనేది, దాని యొక్క జిరాక్స్లు అనేవి అవసరం. 2 జిరాక్స్లు తీసుకెళ్ళండి. అదేవిధంగా 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో కూడిన హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. అంతేకాకుండా ఆర్టీఏ నుండి క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది, ఆ లెటర్ అనేది ఉండాలి. ఇందులో ఏది లేకపోయినా మీకు ఇబ్బంది జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆర్టీఏ క్లియరెన్స్ లెటర్, 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. దాంతోపాటుగా Aadhaar xerox original and bank passbook original with xerox అనేవి ఉండడం జరుగుతుంది. బట్ ఒకసారి వెరిఫై చేస్తారు, తీసుకోరు. కానీ ఈ మెమో మాత్రం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా క్లియర్గా 10th బేస్డ్గానే, అందులో 10th based with heavy licence అంటాం చూడండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నారు కదా, అందులో ఎక్స్పీరియన్స్ ఇంకా ఎక్కువగా ఉన్న వాళ్ళకి మొదట ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే వచ్చిన అప్లికేషన్లను బట్టి, అవసరాన్ని బట్టి ఈ క్రైటీరియాని తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ గమనిస్తే మరి మొత్తంగా శాలరీ ఎంత వచ్చే అవకాశం ఉంటుంది? ఒక నెలవారీగా గమనిస్తే 22,500 రూపాయల శాలరీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఫర్ డే భత్తా అనేది 100 రూపాయలు ఇవ్వబడడం జరుగుతుంది. ఇది కేవలం అవుట్ సోర్సింగ్ ద్వారా మాత్రమే, బాగా గమనించాలి. ఇవి ప్రభుత్వం నుండి వచ్చిన నోటిఫికేషన్లు కావు. మొదటి నుండి చెప్తూనే ఉన్నారు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల ద్వారానే ఈ నియామకం జరుగుతుంది అని. అంతేకాకుండా దీనికి సంబంధించిన నెంబర్లు కూడా ఇచ్చారు. Akshaya enterprises outsourcing agency, అది కరీంనగర్, వరంగల్, అదేవిధంగా ఖమ్మం కేంద్రంగా నియామకాలు చేపట్టే అవుట్సోర్సింగ్ ఏజెన్సీ. దానికి సంబంధించిన ఏమవుతుంది, ఫోన్ నెంబర్లు గమనిస్తే 8142463831 అనేది మొదటి నెంబర్. అదేవిధంగా 9885553922 8 అనేది రెండవ నెంబర్ అనేది ఉండడం జరుగుతుంది. నేను ఆల్రెడీ మొదటి నెంబర్కు ప్రయత్నించాను, అది స్విచ్ ఆఫ్గానే వస్తుంది. రెండో నెంబర్కు మీరు ప్రయత్నించండి, అది కలుస్తుంది, బిజీగా రావడం జరుగుతుంది. ఈ నెంబర్ల కంటే మీరు సంబంధిత ఆర్టీసీ డిపోలకు వెళ్ళి అక్కడ నుండి సమాచారం తెలుసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే ప్రాసెసింగ్ ఏ విధంగా ఉంటుందో చెప్పలేదు, అంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలనే విధానాన్ని చెప్పలేదు. కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి మీ దగ్గరలోని డిపోకి వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకోగలరు. చివరగా చిన్న అనౌన్స్మెంట్, జూన్ 2 రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సో నా వంతుగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి సహాయార్థంగా మనము తెలంగాణ చరిత్ర, ఇండియన్ హిస్టరీ కోర్సును కేవలం 1200 రూపాయల విలువ గల కోర్సుని 59 రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఇందులో మీకు అత్యంత లోతైన విశ్లేషణతో కూడిన డిటిపి చేయబడిన మీకు రైట్ పీడిఎఫ్లు అనేవి లభించడం జరుగుతుంది. అక్కడ టాపిక్ వారీగా లభిస్తాయి. వాటితో పాటు ఆ టాపిక్లకు సంబంధించిన వీడియోలు, అదేవిధంగా ఆ టాపిక్కి సంబంధించిన ప్రశ్నలు, వాటి యొక్క వివరణలు, అదేవిధంగా టీజీపీఎస్సి మోడల్లో మీకు గ్రాండ్ టెస్టులు అనేవి అక్కడ ఉండడం జరుగుతుంది 1 ఇయర్ వ్యాలిడిటీతో. రెండవ కోర్సును కనుక గమనిస్తే తెలంగాణ మూమెంట్ పోటీ పరీక్ష ఏదైనా, టీజీపీఎస్సి ఆధ్వర్యంలో నిర్వహించే పోటీ పరీక్ష ఏదైనా తెలంగాణ ఉద్యమం అనేది తప్పనిసరి. మరి ఇలాంటి తెలంగాణ ఉద్యమానికి సంబంధించి 1500 రూపాయల విలువ కలిగిన కోర్సును కేవలం 99 రూపాయలకే అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో టాపిక్ వారీగా పీడిఎఫ్లు, అత్యంత లోతైన స్వయంగా డిటిపి చేయబడిన మీకు దాదాపు 200 పేజీలతో కూడిన పీడిఎఫ్ అనేది లభించడం జరుగుతుంది. టాపిక్ వారీగా మీకు వీడియో క్లాసెస్, వాటితో పాటుగా ప్రశ్నలు, వాటి ఆన్సర్లతో పాటు టీజీపీఎస్సి ప్రీవియస్ ప్రశ్నలు, టీజీపీఎస్సి మోడల్లో గ్రాండ్ టెస్టులు అనేవి మీకు అందుబాటులో ఉండడం జరిగింది. ఈ కోర్సు యొక్క వ్యాలిడిటీ కూడా 1 ఇయర్ అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్, అది సెంట్రల్ అయినా స్టేట్ అయినా అత్యంత కీలకంగా వ్యవహరించే జనరల్ అవేర్నెస్లోని ప్రముఖమైన అంశాలు అంటే geography, polity, science, SNT, computers లాంటి ప్రధాన అంశాలని 30 రిపీటెడ్ టాపిక్స్తో కూడిన కోర్సు మీకు లాంచ్ చేయడం జరిగింది. కేవలం 29 రూపాయలకు మాత్రమే. ఇందులో కేవలం పీడిఎఫ్లు మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోగలరు, చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది మొత్తం దాదాపు 250 పేజీలతో కూడిన పీడిఎఫ్స్ అనేవి, డిటిపి చేయబడిన పీడిఎఫ్స్ అనేవి మీకు అందుబాటులోకి ఉంటాయి. కేవలం 29 రూపాయలకు మాత్రమే. ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటూ మీ భూషణ్ సార్.